యువకులు, ప్రజలు, చిన్నపిల్లలు అందరూ సెల్ ఫోన్లో బెట్టింగ్ యాప్ భూతానికి బలి కావద్దు. టూ టౌన్ సీఐ ఇస్మాయిల్ వెల్లడి. నంద్యాల పట్టణంలో ఉన్న యువకులు, ప్రజలు, చిన్నపిల్లలు అందరూ సెల్ ఫోన్లో ఉన్న బెట్టింగ్ యాప్లను, ఆన్లైన్ జూదం యాప్లను తక్షణమే తొలగించాలని టూ టౌన్ సీఐ ఇస్మాయిల్ కోరారు. ఈ సందర్భంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ, బెట్టింగ్, ఆన్లైన్ జూదాలకు సంబంధించిన యాప్లు ఏమైనా ఉన్నాయేమోనని తనిఖీలు చేయడం జరిగిందని, ఆన్లైన్ మోసాలకు ఎవరూ గురి కావద్దని తెలిపారు. ప్రజలు సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను ఇస్మాయిల్, inspector, Nandyal two town police station. ఇప్పుడు మనకి సీజన్, ఐపీఎల్ సీజన్ జరుగుతుంది. క్రికెట్ సంబంధించిన ఐపీఎల్ జరుగుతుంది. సో మనకి వచ్చే కంప్లైంట్స్ చాలా మంది ఏంటంటే, మనకు బెట్టింగ్ జరుగుతుంది అని చెప్పి మన కంప్లైంట్స్ వస్తున్నాయి. చాలా మంది యూత్ దీనికి అడిక్ట్ అవుతున్నారు. లేకుంటే ఏదో ఆశ పెట్టుకొని ఎండమావులు ఇలాంటిది గేమ్ బెట్టింగ్ అనేది. ఇది ఎప్పుడు మన దాన్ని ఈ మనం బెట్టింగ్లో సంపాదించుకుంటాము అనుకోవడం మీ భ్రమ మాత్రమే. దయచేసి బెట్టింగ్ జోలికి పోవద్దు. అయితే మనకు సెల్ ఫోన్ అనేది మనము ఏదైనా విజ్ఞానము లేకుంటే మన కమ్యూనికేషన్ పర్పస్ వాడుకోవాలి, కానీ దాన్ని మనం బెట్టింగ్ వాడుకుంటున్నాము. దయచేసి అంటే మన సెల్ ఫోన్లో మనం ఇండివిజువల్గా బెట్టింగ్ ఆడుతున్నా అంటే మనం పోలీస్ పట్టుకోవడం కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి తర్వాత పిల్లలు కూడా ఏం చేస్తున్నారు అని చెప్పి పేరెంట్స్ వాళ్ళ సెల్ ఫోన్ మీద నిఘా లేకుంటే వాళ్ళు చేసే యాక్టివిటీస్ మీద నిఘా పెట్టుకోవాలని చెప్పి కోరుచున్నాము. చాలా మంది స్టూడెంట్స్ ఈ క్రికెట్ బెట్టింగ్ సంబంధించి అడిక్ట్ అవుతున్నారు అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే ఎవరు ముందుకు రావట్లేదు. పేరెంట్స్ కూడా ముందుకు రావాలా, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి ఈ మనం అబ్జర్వేషన్ పెట్టుకోవాలా. తర్వాత యూత్ కూడా చాలా మంది ఏంటంటే ఏదో వస్తుంది, మనము ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు అని చెప్పి అనుకుంటారు. కానీ అది ఎప్పటికీ కూడా సంభవం కాదు. బెట్టింగ్ లో సంపాదించుకోవడం అనేది మనకి ఇది కాదు. దానివల్ల మీరు ఫైనాన్షియల్ గా ట్రబుల్స్ పడతారు, మీ మెంటల్ హెల్త్ ఇది అవుతుంది, మీ వర్క్ పనిచేసే కెపాసిటీ తగ్గుతుంది. కాబట్టి దయచేసి బెట్టింగ్ జోలికి పోవద్దు. అంటే ఇంతకుముందు ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ లేనప్పుడు, ఈ IT లేనప్పుడు, సెల్ ఫోన్ లేనప్పుడు అంత ఉండేది కాదు. మనకు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత చాలా మంది అంటే ఆన్లైన్ లో ఆడుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే చాలా ఫ్యామిలీస్ కొలాప్స్ అవుతున్నాయి. దయచేసి ఈ బెట్టింగ్ జోలికి పోకూడదని చెప్పి మేము కోరుచున్నాము. నిఘా పెట్టినాము, పోలీసు వారి నిఘా ఉంది. కానీ మనకు వీళ్ళు దొరకకుండా మరి ఈ సెల్ ఫోన్ ఇండివిజువల్ కాబట్టి మనకు పోలీస్ వారికి కూడా కొంచెం దొరకడం కొంచెం కష్టంగా ఉంది. అయినా కానీ పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ పెట్టుకొని రైడ్స్ చేస్తున్నాము. తర్వాత ఇది స్టూడెంట్స్ చెప్తున్నా.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.